A P C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలకు సంబంధించి తనపై నమోదైన కేసులను కొట్టివేయాలని సినీ నటుడు పోసాని కృష్ణమురళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం, విజయవాడలోని సూర్యారావుపేట, కర్నూలు, ఆదోని టూ టౌన్ పోలీసులు వేరువేరుగా నమోదు చేసిన కేసులను కొట్టివేయాలని పిటిషన్లో కోరారు. ఈ కేసులలో పోలీసులు తదుపరి చర్యలు తీసుకోకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కూడా పోసాని కృష్ణమురళి హైకోర్టును అభ్యర్థించారు. పోలీసులు తనపై నమోదు చేసిన సెక్షన్లు వర్తించవని, రెండు సమూహాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా తను వ్యాఖ్యలు చేయలేదని పోసాని తన పిటిషన్లో పేర్కొన్నారు. తనను తప్పుడు కేసుల్లో ఇరికించారని ఆరోపించారు. ఈ నాలుగు కేసుల్లో సెక్షన్లన్నీ ఏడేళ్లలోపు జైలు శిక్షకు సరిపడేవే అని, అందువల్ల ముందుగా నోటీస్ ఇచ్చి పోలీసులు వివరణ తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. పోసాని క్వాష్ పిటిషన్ను హైకోర్టు విచారించింది. అయితే తనపై నమోదు చేసిన కేసులు కొట్టివేయాలన్న పోసాని పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. ఆదోని పోలీసులు నమోదు చేసిన కేసులో ఇప్పటికే పీటీ వారెంట్ అమల్లో ఉన్నందున పిటిషన్ను హైకోర్టు కొట్టేసేసింది.